నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో జరిగిన liquor scam సంబంధించి కొత్త మలుపులైతే తిరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే చార్జర్ సీట్లో జగన్మోహన్ రెడ్డి పేరు కూడా వచ్చింది. అయితే liquor scam సంబంధించి జైలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయట పెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు భూమన కరుణాకర్ రెడ్డి. ఇవి అయితే కొత్తగా వెలుగులోకి వస్తున్నాయి. ఇక తర్వాత జగన్మోహన్ రెడ్డి పేరు కూడా లేకుండా చేయాలని ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి కొత్త వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక మొత్తానికి liquor scam సంబంధించి భూమన కరుణాకర్ రెడ్డి ఏం చేయబోతున్నారు, ఏం జరగబోతుందో దీనికి సంబంధించి ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ జొన్నలగడ్డ శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు liquor scam సంబంధించి చార్జర్ షీట్లో జగన్మోహన్ రెడ్డి పేరు వచ్చిందని మనకు సమాచారం వస్తుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే భూమన కరుణాకర్ రెడ్డి అంటే జైల్లో ఎవరైతే ఉన్నారో liquor scam సంబంధించి వాళ్ళని బయట పెట్టాలని చెప్పి ప్రయత్నిస్తున్నట్టు మనకు వస్తున్న సమాచారం. అసలు భూమన కరుణాకర్ రెడ్డి ఏం చేయబోతున్నారు, దీనికి స్పందించి మీరేం చెప్తారు?
భూమన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నపళంగా ఒకసారి ప్రెస్ ముందుకు వస్తారు, మళ్ళీ అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నారు. ఈ మధ్యకాలంలో ఇప్పుడు 2024లో వైసీపీ ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా ఆయన ఎక్కడ ప్రెస్ ముందుకి పెద్దగా వచ్చిన సందర్భాలు లేవు. వచ్చిన సందర్భాలు వచ్చినప్పుడు అంటే ఎలాంటి సందర్భాలు వస్తాయంటే తిరుపతిలో ఎప్పుడు పశువులకు సంబంధించి ఏదో ఒక అలిగేషన్ తీసుకురావడం కోసం ఒకసారి ప్రెస్ మీట్ వచ్చాడు. అలాగే ఏదన్నా ఒకటి అర సందర్భాల్లో పార్టీని ఎక్కడన్నా ఇరుకుని పెట్టడానికి ఏమన్నా అవకాశం దొరికితే ఆ సందర్భంలో రావటం, మళ్ళీ ఆ తర్వాత అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఆయన హైదరాబాద్లో ఉండే వెనకుండి ఇవన్నీ మెల్లగా తెర ముందు తీసుకొస్తున్నారు. ఏది లిక్కర్ మాఫియాలో ఇక రోజు రోజుకి ఉచ్చు బిగుస్తున్న ఈ తరుణంలో ఇక రేపో మాపో అరెస్టుల పర్వం మొదలవుతుంది అనుకున్న ఇలాంటి సందర్భంలో అంతిమ లబ్ధిదారుడు ఎవరో ఇప్పటికే సిట్టు మరి దర్యాప్తులో బయటపెడుతున్న ఇలాంటి మరి ఈ పరిస్థితుల్లో ఇక అరెస్ట్లే తరువాయి అనే ఈ చరమాంకం, ఈ చివరాంకం దగ్గరలో భూమన కరుణాకర్ రెడ్డి గారు ఇప్పుడు శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అన్నట్టుగా ఈ దరిద్రాలలోంచి బయటపడేయడానికి ఇక నువ్వే ఉన్నావు బయట అన్నట్టుగా భూమన కరుణారెడ్డికి ఈ పగ్గాలు అప్పచెప్తే వైసీపీ కేడర్ ఏదైతే ఉందో అది అధిష్టానం దాన్ని భుజాన్ని వేసుకుని ఇప్పుడు తనకున్న పరిచయాలు అంటే గత అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వాధికారులతో కానీ లేకపోతే పోలీసు వ్యవస్థతో కానీ సిట్ కానీ లేకపోతే ఇక ఈడీ ఇలాంటి ఆయా వర్గాలతో అతనుకున్న కొన్ని ఆ రిలేషన్స్ని ఇవాళ ప్రాతిపదికగా తీసుకుని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడని అంటున్నారు. అంటే అందులో భాగంగానే అసలు ఎవరైతే అంతిమ లబ్ధిదారు ఉన్నాడో అతని పేరు బయటపడకుండా అలాగే దాని తర్వాత ఉన్న ఎవరైతే mithun reddy గారు ఇంకా మిగతా మిగతా కూడా వాళ్ళు తప్పించుకుని పెద్ద తిమింగలాలు తప్పించేసుకునేలాగా చేసి కిందున్న ఎవరైతే ఇక అమాయకులు ఉంటారో వాళ్ళ మీదకి మరి దీన్ని డైవర్షన్ చేయడం కోసం అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారని అంటున్నారు. అది ఎంతవరకు సాధ్యం అవుతుందో అనేది చూడాలి. ఎందుకంటే ఇప్పటికే ఈడీ కూడా దీంట్లో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి ఎక్కడికక్కడ అష్టదిగ్బంధం చేసి కేసుని, అంటే ఒక రకంగా చెప్ప షార్ట్ షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన కూడా ఉంది. ఇలాంటి సందర్భాల్లో అంతిమ లబ్ధిదారుడు ఆయనే అనేది మరి ఫైనల్ షార్ట్ షీట్లోకి వచ్చేటప్పటికల్లా మరి కీలక పరిణామం చోటు చేసుకుంటుంది అనేది అనుకుంటున్నారు. అలాంటి క్రమంలో మరి ఇంకా తప్పించుకునే వీలుందా అంటే చూడాలి. అంటే ఈడీ కూడా ఎంటర్ అయిన తర్వాత అలాంటి అవకాశాలు దాదాపుగా ఉండవనే అనుకోవచ్చు. ఎందుకంటే సిట్ ఇప్పటికే పూర్తి స్థాయి విచారణ జరిపి సాక్ష్యాలు, ఆధారాలు, ఇంకా ఫోరెన్సిక్ రిపోర్ట్స్ కానివ్వండి, దాదాపు పెద్ద ఎత్తునే ఇవాళ 505 పేజీలు ఆ విధంగా ఛార్జ్షీట్లో చాలా కీలక అంశాలని పొందుపరిచారు. ఈ విధంగా చూసుకుంటే మనకు ఖచ్చితంగా సిట్ ఏదైతే దర్యాప్తు చేసిందో దాన్ని అనుసరించే ఫర్దర్గా ఒక ఈడీ కూడా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పైగా ఇందులో మనీ లాండరింగ్ కూడా జరిగిందనేది ఉంది కాబట్టి దీంట్లో కూడా పీకల్లోతు వైసీపీ ప్రభుత్వం కానివ్వండి, అలాగే అందులో పనిచేసిన దీనికి సహకరించిన అధికారులు కానివ్వండి, అలాగే దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయిన ఎవరైతే ఈ రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళు కానివ్వండి, మిగతా ఇతరత్ర ఎవరైతే ఏ పార్టీ వరకు ఎవరైతే ఇవాళ కేసు విచారణ ఎదుర్కొంటున్నారో వీళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళుగా ఈ విషయంలో ఇరుక్కోక తప్పని పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇలాంటి సందర్భంలో ఇక చివరి అంటే దింపుడు కళ్ళం అంటారు కదా, అలా భూమన కరుణాకర్ రెడ్డి ఇంకా అలాంటి ప్రయత్నం చేస్తున్నాడా, ఆ ప్రయత్నం సఫలం అవుతుందా అంటే దాదాపుగా అలాంటి అవకాశం ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాం. ఎందుకంటే అనుకోవచ్చు, ఇప్పటికే సిట్ చేసిన దర్యాప్తులో ఇంత పకడ్బందీగా కీలకాధారాలు సాక్ష్యాలు సంపాదించిన తర్వాత దాన్ని తప్పించుకునే వీలైతే ఉండదు. కాబట్టి అంతిమ లబ్ధిదారుడు అనేది తెలిసిపోయింది, ప్రజలకు తెలిసింది, అలాగే చట్టం ముందు కూడా చట్టానికి కూడా తెలిసిన ఈ క్రమంలో భూమన కరుణాకర్ రెడ్డి ప్రయత్నాలు అనేవి ఒక రకంగా బెడిసికొడతాయని అనుకోవచ్చు.
మరి ముఖ్యంగా ఇప్పటి వరకు అయితే జైల్లో ఉన్న వాళ్ళని కూడా బయటికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు అన్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి? తీసుకొస్తారంటే ఏం చెప్తారు మీరు?
అదే అండి, అంటే ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఏదో విధంగా పాత పరిచయాలని గత ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళతో ఉన్న ఎవరైతే కొంతమంది అధికారుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ విధంగా అంటే కీలకమైన సమాచారాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం అయితే జరుగుతుందని అంటున్నారు. కానీ ఇక్కడ ఈడీ చేతుల్లోకి వెళ్ళిన తర్వాత దీనికి సంబంధించిన దర్యాప్తు అలాగే మళ్ళీ సిబిఐ కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇలాంటి క్రమంలో ఈ రకమైన ప్రయత్నాలు అనేవి ఖచ్చితంగా వర్కౌట్ కావని అనుకోవచ్చు.
మరి liquor scam సంబంధించి మొత్తానికి ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు? ఇక
విచారణ అయితే పూర్తయింది అంటున్నారు. ఆ తర్వాత తీర్పు అంటే ఇది దీనికి సంబంధించి ఇక ఏదైతే ఫైనల్ షార్ట్ షీట్ ఉందో ఆ ఫైనల్ షార్ట్ షీట్ వచ్చిన తర్వాత మరి అక్కడ ఖచ్చితంగా ఒక టర్న్ అయితే తీసుకుంటుంది ఈ కేసు. అప్పుడైతే ఇక ఎవరైతే ఇప్పుడు ఇంతవరకు ఇంకా విచారణ జరపలేదో వాళ్ళు ఇంకా దుబాయ్ నుంచి రావాల్సిన ఒకళ్ళిద్దరు, అలాగే థాయిలాండ్లో కూడా ఉన్నారు. వీళ్ళు విజయసాయిరెడ్డి గారు ఇంకా చివరిగా ఇవ్వాల్సిన ఇక విచారణకు రావాల్సి ఉంది. ఆయన ఇచ్చే వాంగ్మూలం, అలాగే ఆయన ఇచ్చే విప్పదీసే గుట్టు ఏదైతే ఉందో ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఖచ్చితంగా అరెస్టులు అయితే ఇక వెను వెంటనే జరిగే అవకాశం అయితే ఉంది.
మరి ఇక అంతిమ లబ్ధిదారు అరెస్ట్ కాబోతున్నారు అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం అంటారు, వాస్తవం అంటారు, ఏం చెప్తారు?
అన్ని వేళ్ళు అట్టే చూపిస్తున్నప్పుడు అది పెద్ద విశేషం ఏం కాదండి. ఎందుకంటే ఈ రోజున నిర్ణయం తీసుకోవడం అనేది ఇంకా చివరి దశకు వచ్చింది. అయితే ఒక మాజీ సీఎం కాబట్టి వాళ్ళు ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంది. పైగా అతనికి 17A కూడా వర్తించింది కాబట్టి ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు, క్లిష్టమైన అంశాలు ఉన్నాయి కాబట్టి వాటిని పరిగణలో తీసుకునే సందర్భంలోనే ఆచితూచి వ్యవహరిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. కానీ అరెస్ట్ నుంచి అయితే తప్పించుకునే అవకాశం 99% జగన్మోహన్ రెడ్డికి అవకాశం లేదు. ఖచ్చితంగా అరెస్ట్ అయితే తీరతారని మాత్రం అనుకోవచ్చు.
ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి అనుకున్నట్టు బెడ్స్ కొట్టే ప్రయత్నం అయితే ఉందా లేదంటే ఏం చెప్తారు? ఇక
బెడ్స్ కొడుతుందండి. ఎందుకంటే ఇవాళ కూటమి అధికారంలో ఉంది, తర్వాత విచారణ అయితే సజావుగా సాగింది, సిట్ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఈ ఆధారాలు రేపు పొద్దున్న ప్రజల ముందు బయట పెట్టాల్సి ఉంటుంది, అలాగే ఈ చట్టాల ముందు కూడా బయట పెట్టాల్సి ఉంది. ఖచ్చితంగా అది రేపు రాబోయే రోజుల్లో మాత్రం అరెస్టుల నుంచి తప్పించుకునే అవకాశం అయితే లేదు.
సో ఇదంటే చూసారు కదా, ఈ liquor scam సంబంధించి భూమన కరుణాకర్ రెడ్డి ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో అవి బెడ్స్ కొట్టే ప్రయత్నం అయితే జరుగుతుందని శ్రీనివాస్ గారు అయితే చెప్తున్నారు. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
నమస్కారం.